Welcome to our channel World Teacher News. జ్ఞాన ప్రసూనాలు నలభై రెండో భాగం. బీటెక్ ఎంటెక్ పూర్తి చేసినటువంటి వాడు ఉద్యోగం చేస్తూ లక్షల లక్షల సంపాదిస్తూ ఉన్నప్పుడు మనం వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి నీ ఎల్కేజీ మార్కులు చెప్పురా అంటే చెప్తాడా? టెన్త్ క్లాస్లో మార్కులు చెప్పరా అంటే చెప్తాడా? చెప్పలేడు. ఎందుకని? ఆ స్థాయి దాటిపోయింది. వాడు ఏదైతే చెయ్యాలి అనుకున్నాడో, అంటే వాడి గోల్ ఏదైతే ఉందో దాన్ని సాధించాడు. సాధించిన తరువాత నువ్వు మళ్ళీ మొట్టమొదటికి వచ్చి అడిగితే చెప్పలేడు అనమాట. అదే రకంగా మనకు చిట్ట చివరిలో మూడు శ్వాసలు ఉంటాయి, ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఆ చివరి శ్వాస ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు తప్పనిసరిగా వాడు చూస్తాడు, దైవశక్తిని చూస్తాడనమాట. ఎదురుగా కనపడుతుంటాడు. యమభటులు వచ్చి ఒక పక్క వాడి శ్వాసని, ఆ ఒక్క శ్వాసను లాక్కపోతుంటారు. అప్పుడు తెలుస్తుంది అన్నమాట వాడికి, నేను అంటే ఎవరు, I am that, that is I am. అంతవరకు కూడా ఇవన్నీ కూడా తప్పదు. అదే లక్షల లక్షలు పెట్టి సంవత్సరం మొత్తం కూడా చదివి చివరికి పరీక్ష రాసిన తర్వాత వాడికి పరీక్ష రాసేటప్పుడు మూడు గంటలే వాడికి టైం ఇచ్చేది. ఒక్క పావు అరగంట కూడా టైం ఎక్కువ ఇవ్వరు, మూడు గంటలే కదా ఇచ్చేది. అంటే సంవత్సరం మొత్తం చదివినటువంటి చదువు ఒక్క మూడు గంటలలో ఎలా అయితే తేలిపోతుందో మార్కుల రూపంలో, అదే రకంగా నీ చివరి మూడు శ్వాసలలో నువ్వెవరో తెలుసుకుంటావు. ప్రతి ఒక్కడు తెలుసుకునేది. హంతకుడు దుర్మార్గుడు అంటుంది కూడా మనం ఇప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది, వాడెవడో తెలుస్తుంది. I am that, that is I am, నేనే అది అని తెలుస్తుంది. అహం బ్రహ్మాస్మి ప్రతి ఒక్కడికి తెలుస్తుంది, కానీ వాడు చెప్పలేడు. ఇప్పుడు మూగవాడు ఉన్నాడు, మూగవాడికి మనం చెప్పేవన్నీ అర్థమవుతుంది, పాపం చెప్పగలడా? చెప్పలేడు. అదే విధంగా అన్నమాట. ఒక పక్క యమభటులు వచ్చి లాక్కపోతుంటారు అనమాట, వాడి ప్రాణాన్ని ఏడుస్తుంటాడు. వాడి ఏడుపు మనకి వినపడదు, మన ఏడుపు వాడికి వినపడుతుంది. అందుకే శవం మీద పడి బోర్ని ఏడుస్తుంటారు అనమాట. మరి శవం కదా ఎందుకు ఏడుస్తున్నావు? తప్పనిసరిగా మనస్సు అనేది ఒక్క ఐదారు నిమిషాలు పనిచేస్తుంది అప్పుడు. అందుకు మనం శవం మీద పడి ఏడ్చేదన్నమాట. పోయినటువంటి వాళ్ళ శత్రువులు వచ్చి ఏమనలేరు, ఎందుకంటే ఇబ్బంది, వాడు మాట్లాడితే ఇబ్బంది, వాడు ఊరు చూసి వెళ్ళటమే శవాన్ని అంతే అట. అదే గురువుగారు చెప్పేదన్నమాట. కాబట్టి చివరి శ్వాసలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తెలుసుకుంటాడు, I am God, God the good.
గాడ్ అనేటువంటి వాడే గొప్పవాడు, వాడు ఎక్కడున్నాడు అంటే ఎవడో లేడు నేనే అనే సంగతి అప్పుడు తెలుసుకుంటాడు. అద్దం ముందు నిలబడి నీ ప్రతిబింబాన్ని నువ్వు చూసినట్లుగా అన్నమాట. అంతవరకు ఈ నమాజులు, ప్రార్థనలు, పూజలు, అభిషేకాలు నువ్వు చేయాల్సిందే, చివరి శ్వాస వరకు చేయాల్సిందే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ప్రతి జీవి యొక్క మార్గం చివరికి దైవమే, అంతే, తప్పదు, తప్పదనమాట. అది చిట్ట చివరికి వాడు దైవాన్ని కోరాల్సిందే. ఎలా బతకాలి అని కాదు, అసలు ఎందుకు బతకాలి అని ఆలోచించు, జీవిత పరమార్థాన్ని తెలుసుకో అని చెప్తున్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సాధన అనేది ఉంది. సాధన అనేటువంటిది కూడా మన మైండ్ చేసిండే ఒక పెద్ద జిమ్మిక్. అది దైవాన్ని పొందాలంటే ఏకైక మార్గం ఒకటే, అదే శరణాగతి, అంతే. ఏది జరిగినా అది నీవే, నాకు ఏది జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా అన్నీ నీవే. ఆ శరణాగతి పొందినటువంటి వాడు ఒకే ఒక్క మనిషి, పాపం పదహారు సంవత్సరాల పిల్లవాడు, ఆయనే రమణ మహర్షి. మహాశివుడి దగ్గరికి పోయి, అరుణాచల మహాశివుడి దగ్గరికి పోయి కన్నీళ్లతోటి శివుడికి అభిషేకం చేశాడు. నువ్వు రమ్మన్నావు, నేను వచ్చాను, ఏం చేయమంటావు అన్నాడు. అప్పుడు శివలింగం నుండి శబ్దాలు వచ్చాయి. ఆ గుహలో కూర్చొని తపస్సు చేసుకోపో అన్నాడు. ఇంకంతే, గోచిగుడ్డ పెట్టుకొని కూర్చున్నాడు ఎనభై ఐదు సంవత్సరాలు. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అరుణాచలం వెళ్ళినప్పుడు ముందు శివుడి కంటే కూడా రమణ మహర్షిని చూడండి. ఆ రమణ మహర్షి మహాశివుడు అనడంలో సందేహం ఏమి లేదు. ఇంకోటి చెబుతున్నాడు చూడండి ఇక్కడ గురువుగారు, మురిగుంటలో పిల్లవాడు పడిపోయాడు. జాగ్రత్తగా వినండి, మురిగుంటలో పిల్లవాడు పడిపోయాడు. వాడు ఆ మురిగుంటలో పడిపోయాడు కదా, తల్లి ఏం చేస్తుంది? వాడిని వదిలేస్తుందా? వాడిని నవ్వుతూ, అందులో భయంకరమైన దుర్వాసన వస్తున్నా కానీ వాడి శరీరం నవ్వుతూ వాడిని సబ్బేసి రుద్ది వాడికి బాగు చేసి మంచి బట్టలేసి తన గుండెలకు హత్తుకుంటుంది. అదే రకంగా నువ్వు దుర్మార్గుడైనా మంచివాడైనా చెడ్డ చేసినా మంచి చేసినా ఎట్లా చేసినా కానీ చిట్ట చివరికి నిన్ను ఆయన వదిలిపెట్టాడు అనమాట. తప్పనిసరిగా తన దగ్గర చేర్చుకుంటాడు. పాపులము మేము, ఓ దేవా పాపులము మేము అంటున్నారు కదా. అంటే ఆ గురువుగారు ఏమంటున్నారంటే, నువ్వు పాపివి కాదు, నువ్వు అనుకుంటున్నావు నేను పాపిని అని. నువ్వు పాపివి అయితే నువ్వు అసలు ఎందుకు అవుతావు మనిషి? ఎందుకు కానే కాదు, నీలో కూడా దైవశక్తి అనేది ఉంది. నువ్వు అనవసరంగా నేను పాపాత్ముడిని, నేను పాపాలు చేశాను, నా పాపాలు తీర్చాను, నువ్వు ఎవరిని అడుగుతుంది? నువ్వే అడుక్కుంటున్నావు అనమాట. కాబట్టి ఎవడు కూడా తక్కువగా అంచనా వేసుకోవాకండి అంటున్నాడు ఆయన. పాపులము మేము, ఎవడు పాపుడు ఇక్కడ? అసలు పాపి అనేవాడు లేనే లేడు, అందరూ పుణ్యాత్ములే అంటున్నాడు అనమాట ఇక్కడ. కాబట్టి పాపులము మేము, నా పాపాలు పోగొట్టవయ్యా నువ్వు ఎవరిని అడగవాకు, నిన్ను అడుక్కుంటున్నావు అక్కడ, ఎప్పుడు అలా చేయొద్దు అంటున్నాడు అనమాట. కాబట్టి పాపాత్ముడి అనే సంగతి తెలిసి ఎందుకు చేసావు మరి? చూడండి, ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతున్నాడు ఇక్కడ గురువుగారు.
నా పాపాలు పోగొట్టు అంటున్నావు అంటే పాపాలు పోగొట్టు అంటే అర్థం ఏంది? నువ్వు పాపాలు చేసేవనేగా, మరి ఎందుకు చేసావు? కావాలని కూడా ఎదుటివాళ్ళని అవమానపరుస్తున్నావు, కావాలని హత్యలు చేస్తున్నావు, కావాలని కూడా ఎదుటి వాళ్ళని చేత నువ్వు చీ అనిపించుకుంటున్నావు. అంతా నీ కర్మ, నీ కర్మకి నీవే బాధ్యుడివి అంటున్నాడు అనమాట. ఇక్కడ కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు, అది అది వేరు. ఆ కర్మ అనేది వేరు, నువ్వు చేసుకున్నది అనమాట. అది అది వదిలిపెట్టదు అంటాడు. కాబట్టి కర్త, భోక్త, హర్త కూడా నీవు ప్రార్థించేటువంటి దైవమే, దాంట్లో డౌట్ ఏం లేదు అంటున్నాడు. నీకు మాన అవమానాలు, కష్టాలు, నష్టాలు, బాధలు, బంధనాలు, ప్రేమలు, ఆప్యాయతలు ఇచ్చింది ఎవడు అసలు నీకు? ఆయనే. మళ్ళీ ఆయన్నే అడుగుతున్నావు నువ్వు పోయి నా కష్టాలు తీర్చు అని. ఆయన ఏమంటున్నాడు? నా ఇష్టం పోరా అంటున్నాడు అనమాట. నా ఇష్టం వచ్చినప్పుడు తీరుస్తాను అంటున్నాడు. అప్పు ఇచ్చావు, వాడి దగ్గర పోయి నా అప్పు నాకు ఇవ్వంటే వాడేమంటున్నాడు? నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను పో అంటున్నాడు అనమాట. అంతే, ఇప్పుడు నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను అంటున్నాడు. ఏం చేస్తున్నావు? మూసుకొని వస్తున్నావు. అదే రకంగా ఈయన కూడా అన్నాడు గురువు గారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నువ్వన్నీ తెలిసి నువ్వు ఆయన్నే మళ్ళీ అడుగుతున్నావు పోయి. కాబట్టి పాపమని తెలిసి చెయ్యొద్దు, తెలియక చేస్తుంటాం మనం కొన్ని, అవి తీసేయి. తెలియక చేసే పాపాలు, తెలిసి చేసే పాపాలు ఉంటాయన్నమాట. ఎదుటివాడి మాటలతో బాధ పెట్టడం, నీ చూపు చేత బాధ పెట్టడం, నీ చేష్టల చేత బాధ పెట్టడం, ఇవి తెలిసి చేసేటువంటి పాపాలు. ఆ విధంగా చేయొద్దు. చేస్తే సహాయం చెయ్యి, లేదా మెల్లకుండా ఉండు. ఉపకారం చేస్తే చెయ్యి, లేదా అపకారం మాత్రం చేయొద్దు అంటున్నాడు గురువుగారు. ఇంకోటి చెప్పాడు ఇక్కడ చూడండి. కాబట్టి కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు. అంతే. మనం అనుకుంటే ఈరోజు వాడిని చంపాడు కాబట్టి వాడు దుర్మార్గు జైలు వేసావు, వీడి చేతిలో వాడు చావాలనింది, వాళ్ళ చేతిలో వీడు చావాలనింది, అంతే అన్నమాట. కాబట్టి వాడు చేసిన కర్మని వాడు తప్పనిసరిగా అనుభవిస్తాడు, తప్పదనమాట. అది ఏదైనా వదిలిపెడతారేమో కానీ దేవుడైనా వీడిని క్షమిస్తాడేమో, కర్మ అనేది క్షమించదనమాట. వాడి కర్మకు తప్పనిసరిగా వాడే బాధ్యుడు. అందుకే విదేశీయులు ఒక మాట అన్నారు, లెర్న్ ఫ్రమ్ ఎస్టర్డే. చూడండి, లెర్న్ ఫ్రమ్ ఎస్టర్డే, నిన్న జరిగినటువంటి దాని గురించి నేర్చుకో అంటున్నాడు అనమాట. నిన్న ఇప్పుడు నిన్న ఎన్నో జరిగాయి కదా, చూసావు కదా అన్యాయాలు అక్రమాలు, వాటిని గురించి నేర్చుకో, నువ్వు ఎలా ఉండాలి అనేటువంటిది. నువ్వు గౌరవాన్ని పొందాలి అంటే నిన్నటి గురించి నేర్చుకో. లివ్ ఫర్ టుడే, ఈరోజు గురించి జీవించడం తెలుసుకో. నిన్నటి నిన్నటి దాని గురించి వదిలిపెట్టకూడదు, నేర్చుకుంటే ఈరోజు ఎలా జీవించాలి అనేటువంటి తెలుసుకో. హోప్ ఫర్ టుమారో, రేపటి గురించి ఆశతో ఉండు అంటున్నాడు అనమాట. మానవుడు అంటేనే ఆశాజీవి. నిరాశాజీవిగా ఉన్నటువంటి వాడు ఏమీ చేయలేడు, ఆశాజీవే ఏదైనా సాధించగలడు. కాబట్టి నిరాశ నిస్పృహ లోను కావద్దు అంటున్నాడు. జరిగేది ఎట్లాగో జరుగుతుంది, నువ్వు అనుకున్నంత మాత్రం ఆగదు ఏదైనా కానీ. రోగం భోగం మీ ఇష్టం, భోగం రోగం ఈ రెండు కూడా ఎవరి లక్షణం? అది పాశ్చాత్య లక్షణం. వాడు కావాల్సిన భోగాలన్నీ అనుభవించాడు, ఏ ఔషధానికి కూడా నయం కానటువంటి రోగాలు తెచ్చుకున్నాడు. అది పాశ్చాత్య లక్షణం వాళ్ళది. అది వాడికి భోగం రోగం తప్ప రెండో తెలియనే తెలియదు. కానీ మంది హైందవులది యోగం జ్ఞానం. ఇది ఇక్కడ హిందూ అనేటువంటిది మతపరంగా కాదు, ఇక్కడ దేశం హిందూ దేశంలో ఉన్నటువంటి అందరం కూడా హిందువులమే. మన ధ్యేయం ఏంటి అంటే యోగం అనే జ్ఞానం అనేటువంటిది హైందవుల యొక్క భారతీయుల యొక్క లక్షణం. నీవు సమూహంలో ఉన్నా కానీ ఏకాంతం అనేటువంటిది నీలో ఆవహించాలి, అప్పుడు నువ్వు మహాజ్ఞాని అవుతావు. ఆయన రమణ మహర్షి దగ్గరికి ఎంతోమంది పోయారు భక్తులందరూ, ఏదో వాళ్ళ ఇబ్బందులను చెప్పడానికి. తీరా ఆయన ఏమన్నాడు, నేను ఎవరిని రా అంటున్నాడు అనమాట. శరీర భావన అనేది ఆయనకు పోయిందనమాట. అది నేను ఎవరిని అని అడుగుతున్నాడు. నువ్వు గురువు అన్నాడు అనుకో, ఓహో నేను గురువునా, నువ్వు దేవుడివి అన్నాడు అనుకో, అంటే ఏదైనా మళ్ళీ అడుగుతున్నాడు. ఆయన అడిగినటువంటి వాడు చెప్పలేక వెళ్ళిపోయారు అనమాట అందరు విదేశీయులు కూడా. కాబట్టి అరుణాచలేశ్వరుడు అంటే సాక్షాత్ రమణ మహర్షి. నేను నాది అన్నప్పుడల్లా నీ శరీరం గుర్తుకు రాకూడదు అంటున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను నాది అనేటువంటిది అన్నప్పుడు నీ శరీరం నీ గుర్తు రాకూడదు. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటుందో అప్పుడు నీవే ముక్తుడివి అవుతావు. చీకటిని ప్రేమించు, కష్టాలను కూడా ప్రేమించు, అప్పుడు నువ్వు గొప్పవాడు అవుతావు. కాబట్టి ఏ దుష్టశక్తి కూడా అప్పుడు నిన్ను ఆవహించదు, ఏమి ఎవడేం చేయలేడు నిన్ను. ప్రపంచం నీ పాదాక్రాంతమవుతుంది. అన్నింటికంటే కూడా నమ్మకమే గొప్ప ఆయుధం. నమ్మకం లేనటువంటి హృదయం కాలిన బూడిదతో సమానం. చూడండి, బూడిద కాలిపోయింది, అది దాంతో సమానం నమ్మకం అనేటువంటి లేకపోతే. నీ వాక్కు అనేటువంటిదే వేద వాక్కు కావాలి, నీవు ఉండేటువంటి స్థలం అనేటువంటిదే మహాక్షేత్రం కావాలి అని సద్గురు సుబ్రహ్మణ్యం గారికి వాళ్ళ గురువు గారు చెప్పారు. ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాడు ఈయన. ఆయన గురువుగారు ఒకటే అన్నాడు అనమాట, సుబ్రహ్మణ్యం నువ్వు చెప్పేది వేదం కావాలి, నీవు ఉన్నది క్షేత్రం కావాలి అన్నాడు. అందుకే శ్రీకాళహస్తి మహాక్షేత్రం అయింది ఈరోజు. అందరూ ఒకసారి వెళ్ళి ఆయన్ని దర్శించి తరించండి. విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా ఆయన చూడటానికి వస్తున్నారన్నమాట. మన దేశంలో మన ఆంధ్ర వాడు ఉండి మనం చూడకపోవటం ఏంటి? మన వీడియోలన్నీ చూసి ఈ వినుకొండ, నరసరావుపేట, విజయవాడ, గుంటూరు వాళ్ళందరూ నాలుగు వందల మంది పోయి ఆయన చూసి వచ్చారు. మన వీడియోలు చూసి అది నాకు తృప్తి చాలు. ఈ వీడియోలో నీకేమైనా ఉపయోగం ఉందని నన్ను చాలామంది అడుగుతున్నారు. ఎంత కష్టపడి నేనేం కష్టపడటంలే, గురువుగారు చెప్పిందని మీకు చెప్తున్నా అంతే అన్నమాట ఆయన గురించి.
కాబట్టి ఏంటంటే అందరూ ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా ఒకసారి దిగి ఆ గిరి ప్రదక్షిణ రోడ్లో ఆటో ఎక్కి భారత్ గ్యాస్ గోడౌన్ దగ్గర సుబ్రహ్మణ్యం గారు గురువు గారి దగ్గరికి అని చెప్పండి, వాళ్ళే తీసుకెళ్తారనమాట. ఒకసారి వెళ్ళి చూసి రండి చాలు. ఇంకా గురువుగారు చెప్తున్నారు చూడండి, ఇంకా నీ ఇల్లు ఉంది, నా ఇల్లు, నా భార్య, నా కొడుకు, నా ఆస్తి అంటున్నావు కదా, నీ ఇల్లు ఉంది, నీ ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి నీకు నచ్చలే. చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ, నీకు నచ్చలేదన్నమాట. ఎందుకు అంటే నచ్చలేదు కాబట్టి నచ్చలేదు అంతే. ఈ పిల్లల వాళ్ళ మెంటాలిటీ నువ్వు నచ్చలే, లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టావు వాడికి పాపం ఇంటర్మీడియట్ కోసం, వాడు అన్నీ ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చున్నాడు. ఒరే చదవరంటే నేను చదవను అంటున్నాడు, పోనీ ఏమైనా పని చేసుకోవాలంటే అది చేయను అంటున్నాడు. తింటాం నిద్రపోవటం, తింటాం నిద్రపోవటం, ఏం చేయడు. అట్లాంటప్పుడు ఎవరికైనా బాధే తల్లిదండ్రులకి. మరి అప్పుడు నువ్వేం చేయాలి చెప్తున్నాడు అనమాట ఈయన గురువుగారు. ఏం చేయాలి అంటే జనారణ్యంలోకైనా పో, చూడండి ఏం చెప్పాడు, లేకపోతే మహారణ్యానికైనా పో, ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడ ఉండు, వాడితో చెప్పవాకి ఇంకా పిల్లవాడితోటి వాడికి ఏం చెప్పకుండా వాడికి దూరంగా ఉండి జనారణ్యంలో అయినా ఉండు, లేకపోతే మహారణ్యానికైనా పో, నీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ తప్పనిసరిగా మార్పు వస్తుంది అంటున్నాడు అనమాట ఈయన. కొంతకాలానికి వాడే బాగుపడతాడు. అప్పుడు ప్రతికూలమే నీకు అనుకూలంగా మారిపోతుంది, నీ ఇల్లే దేవాలయం అవుతుంది. కోయబడినటువంటి కోడి కూస్తుందా? కోడిని కోసాడు, గొంతు కోసాడు, ఇంకా కుయ్యమంటే ఏం కూస్తుంది? అది కుయ్యలేదు. అలాగే అహంకారం పోయినటువంటి యోగి కూడా సంభాషించలేడు, మౌనం అంతే. మౌనముని, మౌనం అంతే, మెదలకుండా కూర్చుంటాడు. ఆయన చూడటానికే వస్తుంటారు అందరూ కూడా, మౌనానంద స్వామి ఆయన చూడటానికి. ఏం మాట్లాడు, ఎవరికి ఏం చెప్పడు, అయినా చూడటానికి లక్షల లక్షల జనాలు వస్తుంటారు అనమాట. మౌనముని అవుతాడు. ఎందుకని ఆయనలో అహంకారం అనేటువంటిది పోయింది అది, కాబట్టి మాట్లాడలేకపోతున్నాడు అనమాట. కాబట్టి ఆధ్యాత్మికం జ్ఞానం వల్ల ఉపయోగం ఏంటి చాలామంది అడుగుతారు, ఈ చదువుకునే పిల్లలు కూడా అడుగుతారు అనమాట. ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల ఉపయోగం ఏంది అని అంటే ఒకటే, సమస్య అనేటువంటిది పోదు. చూడండి, సమస్య సమస్యలే, నీకు వచ్చే ఇబ్బందులు ఇబ్బందులే. ఆధ్యాత్మికం వల్ల ఉపయోగం ఏంటి అంటే నీకు వచ్చేటువంటి సమస్య అది ఎంత పెద్ద సమస్య అయినా కానీ, ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చినా కానీ ఆ సమస్య వల్ల అది సమస్య అనిపించదు అనమాట. అది అది దానివల్ల ఉపయోగం, నీ ప్రాణాన్ని నిలబెడుతుంది. అది ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల ఉపయోగం. లౌకిక జ్ఞానం అంటావా, దీనివల్ల ఉపయోగం ఏముండింది? డబ్బులు సంపాదించావు, కష్టపడ్డావు, ఎవరినో ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, మళ్ళీ కష్టపడ్డావు, దీనివల్ల ఇది ఉపయోగం, చివర చచ్చావు. ఇది సమస్య సమస్యగా ఉంటుందన్నమాట. ఇక్కడ వ్యావహారికంగా అయితే వ్యావహారిక జ్ఞానంలో సమస్య సమస్యే, చిన్న సమస్యని పెద్ద సమస్యగా తీసుకుంటావు, చివరి సూసైడ్ చేసుకుంటున్నావు. అదే ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల ఎంత పెద్ద సమస్య అయినా కానీ అది సమస్యలాగా అనిపించదు అనమాట. మైండ్ డైవర్ట్ చేస్తుంది ఆధ్యాత్మిక జ్ఞానం. అందుకు ప్రతి ఒక్కడి యొక్క ధ్యేయం చివరికి దైవమే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
కాబట్టి వ్యాధి అనేటువంటిది శరీరానికి సంబంధించింది, ఆది అనేది మనసుకు సంబంధించింది. వ్యాధ్యాత్మికం ఆధ్యాత్మికం రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ వ్యాధి అయినట్లయితే డాక్టర్ నయం చేస్తాడు, మరి ఆది ఎవరు నయం చేయాలి? ఇటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారి ఇటువంటి గురువు గారు చెప్పినటువంటి మాటలు అనేటువంటి మనం విన్నట్లయితే మనకు మానసిక వ్యాధులు అనేటువంటి పోతాయి. ఇంకోటి చెబుతున్నాడు ఈయన చూడండి, I am that అనుకో చాలు, నీకు ఏ బాధ లేదంటున్నాడు అనమాట. మీ అమ్మా నాన్న వాళ్ళు పెట్టిన పేరు ఏదో ఒకటి ఉంది కదా నీకు, సుబ్బారావునో ఎల్లారావునో ఏదో పేరుంది కదా, ఆ పేరు తలుచుకో సార్, ఎవడి పేరు నీ పేరు తలుచుకో సార్, స్మరించుకో అంటున్నాడు అనమాట ఆయన. చూడండి ఎంత బాగా చెప్పాడు. ఇంకోటి, సునిచైవ స్వపాకేచ పండితా సమదర్శన అన్నాడు. నిన్ను తిట్టినా పొగిడినా కానీ వాడిలో ఉండేటువంటి మంచినే చూడు, అప్పుడు నీ జోలు ఎవడు రాడు. ఎదుటి వారిలో మంచిని చూడడమే నీ మంచితనంగా మార్చుకున్నట్లయితే అది కష్టమే, చాలా కష్టం. అలా మార్చుకున్నట్లయితే ప్రపంచం అనేటువంటి నీ పాదాక్రాంతం అవుతుంది అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్య గారు. కాబట్టి మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటి కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి చూడండి, మానసిక ప్రశాంతతను పొందండి. ఇవి కేవలం మనశ్శాంతినిచ్చేవి అనమాట. లక్ష లక్షలు పెట్టాడు తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ కోసం, తప్పాడు, రాశాడు, తప్పాడు. వీడి మూలంగా వాళ్ళ అయ్య అమ్మ వాళ్ళు మంచాన పడ్డారు అక్కడ. చూడండి ఎంత ప్రమాదం ఇక్కడ. ఐదారు లక్షలు ఖర్చు పెడితే వాడి కాలేజీలో హాస్టల్లో చేరిస్తే వాడు అన్నీ తప్పి ఇంటికి వస్తే వాడు వాడు చేసిన పనికి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు మంచాన పడ్డారనమాట. డబ్బులు డబ్బులు పోయి పిల్లోడికి ఏజ్ పెరిగిపోయింది. ఏం చేయాలి అప్పుడు? వాళ్ళ అమ్మ వాళ్ళ మంచాన పడి వీడు మంచాన పడ్డాడు, వాళ్ళని చూసి వీడు కూడా అప్పుడు బాధపడుతున్నాడు, సార్ వాళ్ళు చెప్పి మేము చేయలేకపోయాము, చదవలేకపోయామని. కానీ అటువంటి వాళ్ళకి మానసిక శక్తిని ఇచ్చేటువంటి, మానసిక బలాన్ని ఇచ్చేటువంటివే మన వీడియోలు. నువ్వు బాధలలో కష్టాలలో ఉన్నప్పుడు మానసిక ప్రశాంతతనిచ్చేటువంటివే ఇవి. అందుకే జ్ఞాన ప్రసూనాలు. కాబట్టి ఇవి ఉదయాన్న ఆరింటప్పుడు కానీ సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి కానీ చూడండి. లేకపోతే వరల్డ్ టీచర్ న్యూస్ అనేటువంటి దాన్ని మీ టీవీకి యాడ్ చేసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై వీడియోలు మొత్తం వస్తాయి. మొత్తం మానసిక ప్రశాంతత ఇచ్చేటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారి బోధనలే. Please subscribe our channel World Teacher News. నమస్తే.